రాజా గారిని పెద్ద సన్మానం పెట్టారు.
అటు కాదు, వాళ్ళ కండవలు వేసుకొని తీసుకోవాలి.
ఓటర్లని భయపించేవాడు కాదు. ఇక్కడికి వచ్చే కొందికి నాయకుడు ఎదిగిన తర్వాత ఓటర్లకి, గ్రామానికి వాళ్ళు బలంగా ఉండాలి. నేను తీసుకునే నిర్ణయమే కరెక్టు అనుకోవటం నాయకుడికి ఒక బలహీనత. ఆ బలహీనతని మనం పట్టుకోకూడదు. ఒక నాయకుడు అనే వ్యక్తి నేనే నిర్ణయం తీసుకున్నానో అదే నా బలమైంది, నాతో పాటు అందరూ వచ్చేస్తారు అనుకోవటం పొరపాటు. ఎందుకంటే నాయకుడు ఎప్పుడు కూడా ఒక గ్రామంలో కానీ, పంచాయతీలో కానీ, ఈ మండలాల్లో కానీ, కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా సరే అందరినీ సమన్వయం చేసుకొని అందరికీ మంచి చేసి వాడు ఎప్పుడు నాయకుడు అవుతాడు. ఇందాక తను ఒక అతను చెప్పారు, ఈ పొలం నీది ఎంత ఉంది, నీకు ఎవడు వచ్చేది, అవన్నీ అవన్నీ అలా బెదిరించి అలా భయపెట్టి ఈ దొంగ రాజకీయాలు చేసే నాయకులు అవసరం లేదు. అర్థమైంది కదా? ఆ నాయకులు ఈరోజు ఎక్కడున్నా, రేపు ఎక్కడున్నా, ఏడున్నా కూడా మిమ్మల్ని పావులుగా వాడుకోవటం తప్ప మీకు ఉపయోగపడడం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇకపోతే మీరు ఒక అభిమానంగా వైఎస్ఆర్సిపి మీద, మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీద మీరు అమితమైన అభిమానంతో ఉన్నారని మీ మాటల్లో తెలిసింది. నేను కూడా అదే విధానంలో ఉన్నా. ఆయన చేసే సంక్షేమ పథకాలు ఎప్పుడు కూడా డెవలప్మెంట్, అభివృద్ధి మనకు ఎలా ఉంటుందంటే ఇండివిజువల్ బెనిఫిట్, కమ్యూనిటీ బెనిఫిట్. అంటే కమ్యూనిటీ అంటే ఒక గ్రామానికి సంబంధించిన బెనిఫిట్. అన్ని రకాలుగాను ఈ వైసీపీ ప్రభుత్వం, ఎందుకంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు గ్రామాన్ని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఈ గ్రామంలో మీరు వెళ్ళి పది మందికి చెప్తారని మీకు తెలియదేం కాదు. ప్రతి విషయంలోనూ ప్రతి కుటుంబాన్ని ప్రజల వద్దకు నడుచుకుంటూ వచ్చిన ప్రభుత్వం మన వైసీపీ ప్రభుత్వం. అది ఈరోజు ఎక్కడ చూసుకున్నా కూడా గ్రామాల వద్దలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. ఎక్కడ ఏ గ్రామానికి ఏ పంచాయతీకి ఆ ఏరియాలో ఒక సచివాలయం కావచ్చు, ఒక ఆరోగ్య ఆయుష్ కావచ్చు, హాస్పిటల్, అలాగే రైతులకు సంబంధించి ఆర్బీకే సంస్థ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి పంచాయతీలో కట్టడం, గ్రామాల్లో ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావడం అనేది అది గొప్ప నిర్ణయం. అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగారు. వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి వాళ్ళ అవసరాలకు తగ్గట్టు ఒక వ్యక్తిని పంపించి వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో అవసరాలన్నింటినీ కూడాను అర్థం చేసుకుని దానికి తగ్గట్టు సమన్వయంగా చేసిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. అలాంటి థాట్ ప్రాసెస్ అనేది ఇంతకాలం జరుగుతుంది రాజకీయాలు ఎక్కడ కూడా లేదు. అలాంటిది ఒక జగన్మోహన్ రెడ్డి గారు పేదల పాలిట ఆలోచించి పెట్టిన పథకాలు. ఇన్ని మంచి పథకాలున్న వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది నాయకులు ఈ ఎలక్షన్ వచ్చే టైంలో ఆటోమేటిక్గా వాళ్లకున్న పర్సనల్ రిలేషన్తో ఫ్లక్చువేట్ అవుతూ ఉంటారు. ఆ నాయకుడు మీకు నిజంగా అండగా ఉన్నాడు అంటే మిమ్మల్ని బెదిరించే నాయకుడు అయి ఉండకూడదు, మిమ్మల్ని ఆదుకునే నాయకుడు అయి ఉండాలి. మిమ్మల్ని బెదిరించే నాయకుడు మీకెట్ట నాయకుడు అవుతాడు? అవడు కదా. సరే, అక్కడ మనకేం ప్రాబ్లం ఉంటుంది గ్రామాల్లో? పోలీస్ వ్యవస్థ ఉంటుంది, రెవెన్యూ వ్యవస్థ ఉంటుంది, ఇవే కదా మెయిన్. వీటి దగ్గర నుంచి మీకు ఆదుకునే వ్యక్తి కావాలి కదా. మీరు మీరు నమ్ముకున్న వ్యక్తులు మిమ్మల్ని కాపాడతారు, ఆ భరోసా నేను ఇస్తున్నా. దాని గురించి అన్నీ టీవీలు వచ్చాయి, సెల్ ఫోన్లు వచ్చాయి, అన్ని విషయాలు విత్ ఇన్ టైంలో అందరికీ తెలిసిపోతుంది. ఇది వరకు అంటే అక్కడెక్కడో తెలుసుకున్న విషయం ఇక్కడికి రావాలంటే టైం పట్టేది. ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక విషయం అనేది తెలిసిపోతా ఉంది ఈజీగా. అందువల్ల మనకు ఆ ధైర్యం ఉంది, మనకు అందరికి కూడా అందుబాటులో ఇప్పుడున్న టెక్నాలజీ అందరికి కూడా అందుబాటులోకి వచ్చింది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఏ విషయంలో ఒక చిన్న ఫోన్ కాల్ కొడితే కూడా మీ మీ దగ్గరికి వచ్చే మీరే ఎవరినైతే నమ్ముకున్నారో పెద్ద ఆయన రాజా గారిని కావచ్చు, ఆయనతో పాటు నేను కూడా మీకోసం పాటుపడ్డాను కాబట్టి నన్ను నేను కావచ్చు, అలాగే మండలాధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, అలాగే సదా నా క్లాస్మేట్ నాతో చదువుకున్నాడు కావచ్చు, వీళ్ళందరూ కూడా రేపు మేము కూడా మీకు మేము బెదిరించి మిమ్మల్ని చేస్తే మీరు మమ్మల్ని కూడా నమ్మొద్దు. అర్థమైంది కదా? నాయకుడు ఎప్పుడు కూడా ఒక గ్రామ వ్యవస్థని కానీ ప్రజల వ్యవస్థని కానీ కాపాడుకునేవాడే నాయకుడు. అందువల్ల మీకు నాయకత్వం గురించి ఎప్పుడు నాయకుడైన వాడు ఉన్న క్యారెక్టర్స్ ఇలా ఉండాలి. అలాంటి నాయకుడి కోసం మీరు ఎలాంటివి చేసినా తప్పులేదు. కానీ బెదిరింపులకి మిమ్మల్ని ఏదో రేపు ఇబ్బంది పెడతారని ఎట్లా ఇబ్బంది పెడతారు?